Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో రాగి పిండితో పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను పూరీలు చూపిస్తాను. మామూలుగా పూరీని గోధుమ పిండితో చేసుకుంటాం కదా. ఇప్పుడు గోధుమ పిండి కూడా ఎక్కువగా తినకూడదు అంటున్నారు కదా, అందువలన శరీరానికి ఉక్కులా మార్చే పిండితో పూరీలు చేసుకుందాం. అదేనండి, రాగి పిండితో పూరీలు చేసుకుందాం. అలాగే పూరీకి కాంబినేషన్గా Bombay Chutney చేసుకుందాం. ఈ రెంటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒకటికి రెండు ఎక్కువగానే తింటారు. సంకటి అంటే పిల్లలు తినరు. ఇలా చేసి పెట్టండి, ఎలా తినరో చూద్దాం. రాగి పిండి ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఏదో ఒక రూపకంగా తినాలి, తినిపించాలి. ఎలా చేయాలో చూద్దామా? రాగిపిండి ఒక గ్లాసు, గోధుమ పిండి ఒక గ్లాసు. అలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉత్త రాగి పిండి కన్నా ఇట్లా చేస్తే మామూలు పూరి లాగానే ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. కొద్దిగా ఉప్పు హాఫ్ స్పూన్ వేసాను, మీకు తగ్గట్టు వేసుకోండి. ఆయిల్ ఒక టేబుల్ స్పూను. ఎంత బాగా కలిపేస్తాం. బొంబాయి రవ్వ ఒక 2 స్పూన్లు బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ వేస్తే పొంగు అలాగే నిలబడుతుంది అనమాట. ఏదైనా ఎక్స్ట్రా వాటర్ ఉన్నా పీల్చేస్తుంది. మనము గట్టిగా తడుపుకోవాలన్నమాట. అది లూజ్గా ఉండకూడదు, మరి గట్టిగా లేకుండా మధ్యస్థంగా తడుపుకోవాలి. లూజ్గా తడుపుకుంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది, పట్టుకుంటాయి పూరీలు. మనం పూరీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండి గట్టిగా పెట్టుకుంటే ఆయిల్ పట్టుకోవు అన్నమాట పూరీలు. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. అంత లూజ్ లేకుండా టైట్గా లేకుండా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ తీసుకొని అంత అట్లా కలిపెడితే ఆరిపోతుంది పిండి, స్మూత్గా బాగా వస్తుంది.
పక్క పెట్టేద్దాం. ఇంకా కర్రీ చేద్దాం. 1 table spoon oil, beans, carrot, onion, నానబెట్టిన బఠానీలు, పచ్చి బఠానీలు అంటే పచ్చి బఠానీలు వేసుకోవచ్చు, నేను నానబెట్టిన బఠానీలు వేస్తున్నాను. టమాటోలు అనమాట. ఇదంతా మీ ఇష్టం అనమాట. మీ వెజిటబుల్స్ కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. తక్కువ తినాలి తక్కువ పెట్టి వేసుకోండి, ఎక్కువ తినాలి ఎక్కువ వేసుకోండి. ఇదంతా మీ ఇష్టం అనమాట. చేసే విధానం ఇలా అనమాట. ఆలు కట్ చేసి వాటర్లో పెట్టుకున్నాను. తిరుగుమాతలు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. వేగిన తర్వాత ఈ వెజిటబుల్స్ అన్నీ వేద్దాం. బీన్స్, క్యారెట్, టమాటాలు, ఉల్లిగడ్డలు, బఠానీలు. బఠానీలు ఆప్షన్ ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఆలు, కొద్దిగా వాటర్. ఒక్క విజిల్ రావాలన్నమాట. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేయాలి. 4 స్పూన్ల శనగపిండి, నేను ఈ కూరగాయలకు సరిపోను వేస్తున్నాను. మీరు ఎంతమంది ఉన్నారో చూసుకుని వేసుకోండి. కూరగాయలు కొందరు ఎక్కువ తక్కువ వేసుకుంటారు. ఆ కూరగాయలతో కూడా ఎక్కువ తక్కువ వస్తుంది. మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. కొందరు వెజిటబుల్స్ తక్కువ వేసుకున్నారనుకోండి, ఇంతే వేసుకుంటే తక్కువ అవుతుంది కదా కర్రీ, తక్కువ వస్తుంది. వెజిటబుల్ తక్కువ ఉంటే శనగపిండి కొంచెం ఎక్కువ వేసుకోండి. వెజిటబుల్స్ ఎక్కువ ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి, అంటే మళ్ళీ కర్రీ ఎక్కువ అవుతుంది కదా, దాన్ని బట్టి వేసుకోండి. లంప్స్ లేకుండా కలుపుకోండి. విజిల్ వేయండి. ఇందులో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, చిన్న స్పూన్ అన్నమాట. ఇది కూడా మీ టేస్ట్ని బట్టే వేసుకోండి. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. ఉప్పు, పచ్చిమిర్చి మీరు తినే టేస్ట్ని బట్టి మిరపకాయలు ఉప్పు వేసుకోండి. ఇట్లా శనగపిండి ఇలా నీళ్ళు నీళ్ళు చేసుకున్నాను అనమాట. ఇట్లా ఉండాలి, చిక్కగా ఉండకూడదు, గట్టి పడిపోతుంది ఉడికే.
ఇంకొంచెం నీళ్ళు పోద్దాం. ఉడకబెట్టుకుంటూ నీళ్ళు చూసి పోసుకోవచ్చు అనమాట. మన తగినన్ని ఇలా పోసుకోవాలి. ఇంకొంచెం పోద్దాం. ఉడికేసరికి గట్టి పడుతుంది అనమాట. నీళ్ళు మనం చూసి పోసుకుంటూ ఉండాలి కొంచెం కొంచెం. మధ్య మధ్యలో నీళ్ళు చూసుకుంటూ అప్పుడప్పుడు నీళ్ళు పోసుకున్నానండి. మళ్ళీ చల్లారేది మనం తినేసరికి మళ్ళీ గట్టి పడుతుంది. అట్లా చూసి నీళ్ళు పోసుకోవచ్చు. సన్న కట్ చేసిన కొత్తిమీర, 2 స్పూన్లు నిమ్మరసము. ఇంతే పూరి కర్రీ ఈజీగా చేసేసుకోవచ్చు. మామూలు పూరికైనా, గోధుమ పిండి పూరికైనా, రాగి పిండి పూరికైనా, జొన్న పిండి పూరికైనా బాగుంటాయండి ఇది కర్రీ. చూడండి, ఇలా ఇంత లిక్విడ్గా ఉంటే మనం తినేసరికి మళ్ళీ గట్టి పడుతుంది, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మీరు ఉప్పు చూసి అడ్జస్ట్ చేసుకోండి. అంత లావు కాకుండా పల్చగా కాకుండా రుద్దుకోవాలి. ఈ మందంలో రుద్దుకోవాలి. మరి పలస వద్దు, అంత మందం వద్దు. మళ్ళీ ఇట్లా పిండి అంతా తీసేసి పెట్టుకోవాలి. లేకుంటే ఆయిల్ అయినా రుద్దుకోవచ్చండి. నూనె ఇది కాకుండా, పిండి కాకుండా. స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, కాగుతూ ఉంది.
ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, బాగా గట్టిపడింది. ఇప్పుడు చల్లారే కొద్దీ మళ్ళా గట్టి పడుతుంది. యమ్మీ యమ్మీగా ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తింటుంటే తినాలనిపిస్తుంది. ఇంకొక పూరి ఎక్కువనే తినేస్తారండి, టేస్ట్ ఎంత బాగుంటుంది. చూడండి, పూరీలు కూడా ఎంత బాగా పొంగాయో, ఎంత బాగున్నాయో. ఆయిల్ కూడా పట్టుకోలేదు చూడండి, ఆయిల్ కూడా లేదు పైన. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యకరమైనవి. ఎముకలు గట్టి పడతాయి అనమాట. ఆ రాగిపిండి బాగా తినాలన్నమాట, చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అయితే తింటారండి సంకటి. ఎట్లంటే పిల్లలు సరిగ్గా తినరు కదా. ఇట్లా పూరీలు, పరోటా, చపాతీ ఇలాంటివన్నీ మన వీడియోల్లో ఉన్నాయి చూడండి, మన ఛానల్లో. అవన్నీ చేసి పెట్టచ్చు, తింటారు పిల్లలు ఇష్టంగా. చూడండి, మీరు కూడా ట్రై చేయండి.